హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలిద్దరికీ బోర్ కొడుతుందని చెప్పేసి పార్క్ అయితే వచ్చామండి. 6:30కి అయితే స్టార్ట్ అయ్యాము పార్క్కి వెళ్ళటానికి. కార్తీక్ నగర్ పార్క్ అండి ఇది. పిల్లలిద్దరూ కొంచెం సేపు క్రికెట్ అయితే ఆడుకున్నారు. పిల్లలిద్దరికీ పార్కులో అటు ఇటు నడవడం సరిపోయింది కొంచెం సేపు. కొంచెం సేపు క్రికెట్ ఆడుకున్న తర్వాత జిమ్ము ఎక్సర్సైజులు చేశారు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్కులో పిల్లలిద్దరూ వాళ్ళకి నచ్చినట్టుగా ఎంజాయ్ చేశారు. ఈ పార్కులో ఎక్సర్సైజ్కి సంబంధించి జిమ్కు సంబంధించినవి ఉన్నాయి. అందుకని చెప్పేసి పిల్లలు పెద్దవాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేశాను. తనీష్ అయితే మాత్రము అన్నిటినీ ట్రై చేశాడు, ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా. పిల్లల్ని అప్పుడప్పుడు సరదాగా ఇలా పార్కుకు తీసుకెళ్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. 1 అవర్ వరకు పిల్లలిద్దరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఈ పార్కులో. నవదీప్కి తనీష్కి ఇలా పార్కులకు వెళ్ళాలంటే చాలా ఇష్టము. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.